Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను కాకరకాయ కారం కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లము వెల్లుల్లి గ్రైండ్ చేసుకొని ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఆమ్చూర్ పౌడర్. ఇది లేని వాళ్ళు నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకుంటే కొంచెం కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇది లేని వాళ్ళు నిమ్మకాయ ఉంటుంది కదా, అదైనా పిండుకోవచ్చు. ఇదైతే మా దగ్గర ఉంది అవైలబుల్గా, అందుకని నేను ఇదైతే వేసుకుంటున్నాను. ఇది ఉంటే ఇదే మెయిన్ వేసుకోవాలి. సో అందుకని ఆమ్చూర్ పౌడర్ అని చెప్పాను నేను, లేకపోయినా నిమ్మకాయ వేసుకోండి. ఇంకా కారం, సాల్ట్, ఇంకా కాకరకాయలు. ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, ఇవి బయట గరుగు గరుగు ఉన్నాయి కదా, అవి ఒకటే తీయాలి, మరీ సాఫ్ట్గా అయితే తీసేయకూడదు. ఈ గరుగు గరుగు పైన ఉన్నది కదా, అది తీసే మాత్రమే ఉంచుకోవాలి. అది నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఇలాగా ఈ పైన గరుకు ఉంది కదా, అది మాత్రమే తీయాలి, అంతేగాని మరీ సాఫ్ట్ తీసకూడదు. ఈ కిందన కాడు ఉంది కదా, ఆ కాడ కూడా ఉంచుకోవాలి మనము, అది కట్ చేయకూడదు. ఒక సైడ్ మాత్రమే కట్ చేయాలి. ఇంకా అయితే రెండు సైడ్లు కట్ చేయకపోయినా పర్లేదు. ఈ గరుకు మాత్రం చూడండి నేను ఎలా చూపిస్తున్నా అలా చూసుకొని ఇగోండి ఇలా అయితే రావాలి కాకరకాయ. మనం ఆ గరుకంతా తీసుకున్న తర్వాత దీన్ని మధ్యలో కట్ చేసుకోవాలి, లెవెల్గా కట్ చేసుకొని కాకరకాయ మధ్యలోని సీడ్స్ ఉంటాయి కదా, పిక్కలు, ఆ పిక్కలు కూడా తీసివేయాలి. ఈ ఒక్క పిక్క కూడా లేకుండా మొత్తం లోపలంతా చాలా క్లీన్గా అయిపోవాలి. అది చుట్టూ ఉన్న ఉంటుంది కదా ఆ పిక్కలు మొత్తం అవన్నీ, అదంతా పొట్టు గిట్టు అవన్నీ కూడా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత చూసారా, ఇన్ని అయితే నాకు అయ్యాయి. ఇవన్నీ సేమ్ ఒకేలా ప్రాసెస్లో కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ తీసేసిన పిప్పు ఉంది కదా, దీన్ని మనం బాగా కడుక్కోవాలి, వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసేసి దాన్ని మనం నానబెట్టాలి. కాకరకాయలు బాగా కడుక్కొని దీంట్లో కూడా ఉప్పు వేసుకొని ఇది ఒక 1 అవర్ మ్యాగ్నేట్ చేయాలి, నానాలి. ఇంకా ఆ పిప్పు ఉంది కదా, ఆ పిప్పు కూడా 1 అవర్ మ్యాగ్నేట్ చేయాలి. ఎందుకంటే పిప్పు నేను మ్యాగ్నేట్ చూడండి దీంట్లో అయితే ఉప్పు వేసేసాను, ఇంకా పసుపు కూడా వేసేసాను. దీన్ని శుభ్రంగా కలుపుకొని ఇంకా 1 అవర్ అయితే దీన్ని పక్కన పెట్టేయాలి మనము. ఇలా అయితే దీనికి ఉప్పుని పసుపు బాగా పడుతుంది. ఒక 1 అవర్ దీనికి వదిలేస్తే దానివల్ల మనకి చేదు అనేది ఎక్కువగా తెలియదు. అందుకని దీన్ని అయితే నేను ఉప్పు పసుపు వేసి ఇంకా బాగా కలుపుకొని దీన్ని మూత పెట్టేసి ఒక 1 అవర్ అయితే నేను దీన్ని పక్కకు వదిలేస్తాను. ఇంక ఇది ఉంది కదా ఈ పొట్టు శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పేసి దీన్ని కూడా మనం ఒక 1 అవర్ నానబెట్టాలి. అలా నానబెడితే మనకి ఆ చేదు అనేది ఉండదు.
అందుకని నేను 1 అవర్ అయితే నానబెట్టమన్నాను. నేను 1 అవర్ కన్నా ఎక్కువ నానబెట్టినా ఏం ప్రాబ్లం లేదు, కానీ 1 అవర్ అయితే లిమిట్. అందుకని 1 అవర్ అయితే నేను నానబెట్టమంటున్నాను.
ఇలా
1 అవర్ నానబెట్టిన తర్వాత దీన్ని బాగా మనం పిండుకోవాలి. పిండుకొని ఆ వాటర్ అంతా దాంట్లో వదిలేసి ఈ పిండిన దాన్ని వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇలా బాగా పిండుకోవడం వల్ల, ఉప్పేసి నానబెట్టాం కదా, బాగా పిండడం వల్ల మనకి చేదైతే ఉండదు. అందుకని దీన్ని ఎంత గట్టిగా అయితే అంత గట్టిగా వాటర్ లేకుండా పిండుకొని మనం పక్కన ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. మొత్తం ఎంత ఉందో అంతా కూడా పిక్కలతో కలిపేసి మనం అదైతే బాగా పిండేసుకోవాలి. ఇలాగా పిండుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా వచ్చేయాలి, వాటర్ లేకుండా. చూసారు కదా, ఇలాగ పిక్కలు పిప్పు అంతా కలిపేసి ఒకేసారి పిండేసి నేను వేరే ప్లేట్లోకి తీస్తాను. ఇప్పుడు వేరేగా కళాయి వేసుకొని దాంట్లోని సరసాల నూనె అంటే ఆవాల నూనె వేసుకోవాలి. ఆవాల నూనె వేసుకొని ఇప్పుడు ముందుగా మనము కట్ చేసుకొని పిక్కలు తీసుకొని ఉంచుకున్నాం కదా, వాటిని అన్నిటిని ఒకేసారి ఫ్రై చేసేస్తున్నాను నేను. అందుకని అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను, పర్లేదు, ఏం ప్రాబ్లం లేదు, అవన్నీ ఒకేసారి వేగిపోతాయి. చూడండి, ఇలాగా కలుపుతూ బాగా మూత పెట్టుకుంటూ కలుపుతూ ఇలా అయితే బాగా వేపుకోవాలి. అవన్నీ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వీటన్నిటిని మనం వేపుకోవాలి. ఉప్పు పసుపు వేసాం కదా, చాలా వేరంగా తొందరగా ఏగిపోతాయి. చూసారు, మూత పెట్టేసుకున్నాను కదా. మూత పెట్టుకొని దీన్ని కొంచెం హై ఫ్లేమ్లోని కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని అయితే మధ్యలో చూస్తూ కలుపుతూ ఉండాలి. ఇవన్నీ కొంచెం కలర్ మారాలి, అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. అలాగని మాడిపోకూడదు, మనం మధ్య మధ్యన చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత బాగా ఎగిపోయాయి కదా, ఎంత బాగా కలర్ వచ్చాయి కదా. దీన్ని మనం ఆయిల్ లేకుండా వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి, వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనము అదే ప్యాన్లోని ఆయిల్ అదే సరిపోతుంది, ఇంకా ఆయిల్ వేయ అవసరం లేదు. దాంట్లో కొంచెం సోంపు, ఇది సోపు ఇంకా ఉల్లిపాయలు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాము కదా, ఆ ఉల్లిపాయలు వేసి మనమైతే ఇంకా పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు వేగినంత వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి ఉల్లిపాయల్ని. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా పిండుకొని పెట్టుకున్న కాకరకాయ పిప్పు ఉంది కదా, అది కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. చూడండి, పిక్కలు అన్నీ కలిపేసి ఎలాగా ఫ్రై అవుతున్నాయి కదా. దాంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి మనం. కొంచెం అల్లం వెల్లుల్లి ఉల్లిపాయల్ని. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా పిండుకొని పెట్టుకున్న కాకరకాయ పిప్పు ఉంది కదా, అది కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. చూడండి, పిక్కలు అన్నీ కలిపేసి ఎలాగా ఫ్రై అవుతున్నాయి కదా. దాంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి మనం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, ఇంకా కారం, ఇంకా ఆమ్చూర్ పౌడర్, నెక్స్ట్ ఉప్పు, సాల్ట్. సాల్ట్ మనకి టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు, ఎవరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సోమ్, ఉప్పు, కారం, ఆమ్చూర్ పౌడర్, ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తాం కదా, ఇవన్నీ బాగా
ఇదంతా బాగా ఏపిపోయింది కదా. ఇప్పుడు దాన్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకొని ముందుగా ఏపి పెట్టుకున్న కాకరకాయ ఉంది కదా, దాంట్లోని ఇదంతా ఏపుకున్న దాన్ని మనం స్టఫ్ చేసుకోవాలి. చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకుంటే మనకు అది కర్రీ అయిపోయింది, ప్రాసెస్ అయిపోయినట్టే. చూసారా ఎంత బాగా వచ్చాయో కదా. మనకి ఈ సీజన్లో కాకరకాయలు బాగా దొరుకుతాయి. అది కాకుండా ఎవరు కాకరకాయ అంటే చాలా దూరంగా ఉంచుతారు, ఎవరికి నచ్చదు. కాకరకాయ తినాలి అంటే చేదు, బాగోదు అంటారు. అలాంటి వాళ్ళు ఈ ప్రాసెస్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.